INQUILAB TV prime time news కి స్వాగతం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం కేసీఆర్ కాలనీ, సాయి నగర్, RTC కాలనీ తదితర ఏరియాలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రజాబాట కార్యక్రమం నిర్వహించగా ప్రజలు స్పందిస్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి పేద ప్రజలుగా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న తాము అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సుందరమైన బిల్డింగ్లు ఉన్న దగ్గర మాత్రమే రోడ్లు వేశారని, తమలాంటి పేద ప్రజలు నివసిస్తున్న సాయి నగర్ వంటి కాలనీలకు గల్లీ రోడ్లు గాని, మెయిన్ రోడ్లు గాని ఇప్పటి వరకు వేయని పరిస్థితి ఉందన్నారు. డ్రైనేజీ వ్యవస్థ బాగాలేని పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తున్నామని, మంచినీళ్ల సమస్యను ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం నాయకులు మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ సిపిఎం పార్టీ పిలుపులో భాగంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు ప్రజల వద్దకు వచ్చామన్నారు. కాలనీ ప్రజలు చెప్పిన సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని, ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి రోడ్లు వేసి డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆరేపల్లి రాజమౌళి, టి రాజేశ్వరాచారి, నంది నారాయణ, సాయినగర్ కాలనీ వాసులు బాలయ్య, జంపయ్య, మొహమ్మద్ అస్లాం, ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.
కొట్లాడుట్లో ముందు ఉండేది సిపిఎం పార్టీ. ఇప్పుడు మనం అన్ని అనుకున్నాయన్ని కావు,
కొంతమందికి కావచ్చు, కొంతమందికి లేట్ కావచ్చు.
మాత్రం ముందు ఉండేది సిపిఎం పార్టీ.
ఏ ప్రభుత్వం
సమస్య ఉండేది సిపిఎం పార్టీ.
వెయ్యి పదిహేను వందల ఇల్లు కట్టిండు ఆడ. అందరి కట్టానికి గ్యారంటీ ఉంది. దాన్ని ఎంక్వైరీ చేస్తే జల్లబట్టంగా జడబట్టంగా జల్లబట్టంగా తా రాలిపోయిన తాను తక్కువ అన్ని పోగా ఒరిజినల్ ఎవరంటే ఉన్నోళ్ళు, ఇల్లు ఇల్లు లేని వాళ్ళు
మనకు సౌకర్యాలు కల్పించడానికే ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నాం. ఆ ప్రజాప్రతినిధులు తిని పందికొక్కుల లెక్క ఉండడానికి కాదు, ప్రజాపాలన లెక్క ఉండాలి, ప్రజల వద్దకు పాలన రావాలి. చంద్రబాబు చెప్పిన చూడండి నినాదం, ప్రజల వద్దకు పాలన వచ్చినప్పుడే ప్రజా సమస్యల మీద స్పందించి వారికి న్యాయం జరిగే దిశగా మనం వాళ్ళ అవసరాలు తీర్చాలి ప్రభుత్వాలంటే. అట్లున్నప్పుడే ప్రజలకు నిజమైన సౌకర్యం దొరుకుతుంది, పేదవాడు ఆనందంగా బతుకుతాడు.
అవుతుందనే హైదరాబాద్కు రమ్మంటే కూడా మాకు వీలు కాక నాకు పెద్ద మనిషి మంచిగా లేకుంటే మేము పైసలు కట్టి వేరే తోలినా కిరాయిలు కూడా తిరిగి తిరిగి తిరిగి.
అన్నగారు ఈ దారి మొత్తం అక్కడ మూసుకుపోయింది. అర్జెంటుగా ఈ రోడ్డు కూడా కావాలి మనకు.
బ్లేడ్ ఏమున్నది, మళ్ళా నాలుగు రోజులు అయితే మళ్ళీ
మీరు
ప్లాట్ ఉన్నది కదా.
మా వాళ్ళకు వద్దాలని ఉన్నది. అయితే ఉన్నది నా ఇట్లా అలా కూర ఇట్లా పెద్ద పోదామంటే జాగాల్లో పోవత్తలేవు.
చూడాకు మొత్తం వర్షం వస్తే బొందల నీళ్ళు నిలితే ఈ పిచ్చి చెట్లు అన్ని ములుస్తున్నాయి.
వాళ్ళు బస్సు బాట వచ్చింది సిపిఎం బస్సు బాట.
అటు పోవాలంటే అసలు భయమే ఇక పోరాదు.
ఈరోజు సిపిఎం పార్టీగా సాయినగర్ కాలనీలో తిరగడం జరుగుతూ ఉంది.
సాయినగర్.
దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న పేద ప్రజలు, అట్టడుగు ప్రజలందరూ కూడా పనులు చేసుకొని బతికే వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు నిర్మించుకున్నారు ఇండ్లు నిర్మించుకున్నారు కరెంట్ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళకి సంబంధించిన రోడ్ల విషయంలో పాలకులు చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తక్షణమే ఈ రోడ్లు ఏవైతే సాయి సాయినగర్ కాలనీకి సంబంధించిన గల్లీ రోడ్లు కానీ, మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తక్షణమే వేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పైన
అలాగే వాటర్ సమస్య ఇక్కడ ఇక్కడ నుంచి మొదలుకుంటే అక్కడ వరకు బాగా ఎత్తు ఉన్నది. ఆ ఎత్తుకు వాటర్ ఓని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటరు మంచినీళ్ళకు సంబంధించిన అంశాన్ని కూడా వీళ్ళు ఆవేదనతోటి వ్యక్తం చేయడం జరిగింది.
డ్రైనేజ్
వర్షం వస్తే డ్రైనేజీ జామ్ అయ్యి రోడ్ల మీదకి వెళ్ళి రోడ్ అంతా కొట్టుకుపోయిన పరిస్థితి ఇప్పుడు మాకు కనిపిస్తున్న పరిస్థితి ఉన్నది. కమిషనర్ గారు దయచేసి పాలకులు ఇక్కడ ఇరవై ఐదవ డివిజన్ల అధ్యక్షులు దానికి సంబంధించిన అంశాల మీద, ఈ రోడ్లకు సంబంధించిన అంశాల మీద తక్షణమే స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముప్పై ఐదు
లేని పక్షంలో కమిషనర్ మున్సిపల్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఫస్ట్ డ్రైనేజ్ వీకి మళ్ళీ మంచిగా అయ్యింది. డ్రైనేజే మంచిగా లేదు.
అలాగే
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదు, ఏం లేదు. మీకు నమస్కారం, మాకు రోడ్ అయితే కావాలి.
వాటర్ అందట్లేదు కరెక్ట్ అట్ లాస్ట్ కు. ఈ రోడ్డు మంచిగా లేదు మొత్తం. వర్షం పడ్డదంటే దోమలు ఈగలు ఘోరంగా ఉంటుంది ఈ రోడ్ అయితే.
దోమలైతే కొడుతుంది.
మొన్న మేము ఒక నలుగురిని పిలిచి అంత గడ్డి వీకినవాడ మేమే ఇళ్ళల్లో. ఈ బండ్లు వచ్చి సాపి చేయాలి కదా అటు లాస్ట్ చివరికి
ఈ దోమలకైతే టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి,
జ్వరాలు వస్తున్నాయి
చివరికి ఘోరంగా ఉన్నది అటు.
బాగా జ్వరాలు వస్తున్నాయి.
మాకు.
దోమలైతే
ఈ పైప్ లైన్
దోమలు
దోమల మందు కొట్టేటోళ్ళు ఎవరు లేరు.
మొత్తం జామ్ అయ్యి బయటికి నీళ్ళు వెళ్తున్నాయి.
సఫాయిలు వత్తలేరు సార్. ఎప్పుడో నెలకు ఒకసారి వస్తారు, నెలకోసారి వస్తారు, ఊడతారు, పోతారు, కనబడతారు, పోతారు. మనకు ఇక నీళ్ళు ఘోరంగా ఉన్నది.
ఎంత ఘోరంగా ఉన్నది ఈ రోడ్డు ఆ రోడ్డు, ఈ రెండు రోడ్లు అయితే ఘోరంగా.
ఈ నాలుగు రోడ్లు కావాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనకు వాటర్ వాటర్ సుతా పావు గంట ఇరవై ఇరవై నిమిషాలు
ఆ.
మాకు రోడ్ అయితే కావాలి.
పావు గంట సేపు వస్తుంది. నీళ్ళు సుతా చక్కగా పైలకి ఎక్కుతలేవు, అందులో మస్తు బాధపడతారు, బాధపడతారు.
ఇటు రామరా, ఈ సమస్యలు ఏమో మీకు?
మా సమస్య లేదు, మా రోడ్డు రోడ్డు కావాలి మాకు.
రోడ్డు
ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా.
ఇదే రా పిన్ని, పిన్ని కూడా మాట్లాడుతుంది.
నీళ్ళు ఇవాళ డ్రమ్మడు కూడా రాలేదు.
నీళ్ళు ఎక్కుతలేవు, పైకి ఎక్కుతలేవు. ఒక ఇరవై నిమిషాలు ఒక పావు గంట సేపు వస్తాయి నీళ్ళు.
రోడ్డు రోడ్డు కావాలి.
రోడ్డు కావాలి. ఈ రోడ్లో
ఇరవై సంవత్సరాలు మేము సాయినగర్లో ఉండబట్టి కానీ మాకు రోడ్ అయితే దిక్కులేదు, దిగులేదు.
మానవులు లేరు అసలు ఈ రోడ్డు ఆటో దోమలు చేయబట్టి జ్వరాలు వస్తున్నాయి బాగా. మేము హాస్పిటల్ పెట్టలేము.
వరకే లోపలికి పోకట్లేదు. ఏ ఆటో వచ్చినా ఎవరు వచ్చినా కానీ కడకు పోవాలన్నా ఈ రోడ్డు చూస్తే ఏ ఆటో
ఒకసారి మీరు రండి లోపలికి వచ్చి
దోమలు అయితే మాత్రం బాగా దోమలు. చెత్త చేమలు అంతా బాగా అంత గలీజ్గా ఉన్నది. ఇదంతా మాకు సప్లై కావాలి.
సాయినగర్ లో మాకు వచ్చిన జ్వరాలు మాత్రం ఎవరికి అసలు మరి ఈ దో- ఈ చెట్లు, చేమలు, ఈ రోడ్లు ఏబట్టి.
మా బిడ్డే వికలాంగు అని ఒక నిమిషం, మా బిడ్డే వికలాంగు అని ప్రతి ఒక్క కౌన్సిలర్కు ఒక్కొక్కరు రెండు సార్లు గెలిచిండ్లు, ప్రతాపం చేసిండ్లు. వాళ్ళ మీద నాకేం కుట్ర లేదు, కానీ మా రోడ్డుని తీసుకుపోయి ఎక్కడో వేసిండ్లు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అలిష్టపడి కష్టపడి నగనూరు రాజు సుందరబాబు కాలనీ రోడ్డు జడగొడుతుంటే అక్కడి నుంచి ఒక పది పిప్పులు పోతే పోపించి నేర్పుకున్నాం, లెవెల్ చేసుకున్నాం. ఇక చెత్త గడ్డి ఇప్పుడు అపార్ట్మెంట్ వరకు ముందుకు మొత్తం చెత్త అంతా గాలికి వస్తా అంటే ప్రతి రెండు వారానికి ఒకసారి ఊడ్చేది, ఊడ్చి కాలబెట్టి ఎత్తిపోసేది. అప్పుడు కౌన్సిలర్ అది మన ఈ ప్యా మున్సిపాలిటీ లెవెల్ రాకపోయేది. కొంచెం ఆయన అయినాక కొంచెం అభివృద్ధి చెందింది. ఆ తర్వాత కూడా మళ్ళీ పాపం ఫోన్ చేస్తానే మనసులో ఓ రోజు కాకపోతే ఓ రోజు రప్పిస్తాను, చేపిస్తాను. ఒకసారి మొన్న రెండు మూడు సార్లు చిన్న పొట్టి డోజర్ ఉండే అది వచ్చి దొబ్బింది. ఇప్పుడైతే పంపిస్తాను, చేపిస్తాను. కానీ రోడ్డు మాకు శాంక్షన్ అయ్యే రోడ్డు తీసుకుపోయి ఎక్కడ వేసిండ్రు. ఏమన్నా అంటే నువ్వు మాట్లాడుకోపో అంటాను నన్ను. ఏమన్నా గట్టిగా ముందు మంచి కరెక్ట్ మాట ఏమనుకో, నువ్వు పోయి మాట్లాడుకో అక్కడ, నేను నడుతుంది కదా అంటే నేను నడిచినాక ఇక నువ్వెందుకు, నీకు ఎప్పుడు ఎందుకు చేసేది? ఇగో ఇదే బాధ. ఈ ఇంతకుముందు దాటపోయేది, దాట రాకపోయేది, అసలు పరిస్థితి దిగజారింది.
మీరన్నా ముందుకు వచ్చి మాకు ఈ రోడ్డు
వెనక
ఫస్ట్ గడ్డి కనుకన్నా భార్య కౌన్సిలరు, ఆ తర్వాత మన లంబడైన నాయకు, ఆ తర్వాత సామూర్తి గారు, ఆ తర్వాత రాజు గారు. మధ్యలో ఒకసారి సామూర్తి ఓడిపోయినాక రాజు గెలిచిండు గెలిచిండు కానీ చేసిండు మాకేస్తామనుడు. ఆ రెండు వేసి రెండు రోడ్లు వేసినాక కథ ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది, బిల్లు వచ్చింది అన్నారు, చేసిండు చెప్పిండు, దీన్ని తీసుకుపోయి ఎక్కడ పడింది. ఈ రోడ్ వేసేటప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ మూల మొత్తం బిట్టు వేస్తామని వాగ్దానం చేసిండ్రు, మాట ఇచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చిండ్రు, చెప్పిండ్రు, కథం తీసుకుపోయి గంగల కలిపి అటు కలిపి. ఇక ఈ మట్టి వర్షానికి కాదు రావు ఇట్లా కొట్టుకుపోయారు.
వేసిన రోడ్డు కూడా మంచిగా
రోడ్డు కూడా మంచిగా లేదు, అంత గలీజ్ అవుతుంది.
అది సంగతి.
వేసిన రోడ్డు
పాలకులకు విజ్ఞప్తి, మా సమస్యను అర్థం చేసుకొని మాకు న్యాయం చేకూరిస్తే బాగుంటది.
ఈ లైట్లు కూడా ఇంకొక ఫోన్ లైట్లు లేవు, చీకటి, ఈ కుక్కల బాధ, దొంగల బాధ, పాములు. ఈ రోడ్డు లేక ఒక ఆటో రాదు, ఒక హాస్పిటల్ పోదామంటే
ఈ అపార్ట్మెంట్ లా నైట్ ఎనిమిది అయిందంటే వంద కుక్కలు వస్తున్నాయి అందుకు.
సామాన్ రాదు తెచ్చుకోవడానికి.
మా బిడ్డ వికలాంగు, ఆమె హైదరాబాద్ తీసుకుపోవాలంటే ఆరు నెలలకు ఒకసారి తీసుకుపోవాలి. ఇక్కడికి మోసుకొచ్చుకోవాలి మేము నలుగురు మనుషులు. అక్కడికి ఆటో రాదా అన్న, ఇక్కడికి మోసుకొచ్చుకొని కార్లు వేసుకొని పోవాలి మేము. మా పరిస్థితి అట్లున్నది. వాళ్ళందరికీ తెలుసు, కౌన్సిల్ అందరికీ తెలుసు, కౌన్సిలర్లు అందరికీ తెలుసు.
ఒకరోజు ప్రోగ్రామ్ పెడితే మీరు అందరు వస్తారా?
ఆ, వస్తాం.
వస్తాం, అందరం వస్తాం, ఎక్కడ పిలిచినా వస్తాం మేము.
మీరు అందరూ పనులలో ఉంటారు కదా.
ఏ పని సాలకుండా మాకు సమాజం మా- మంచి జరుగుతుందంటే ఆ,
అంటే మున్సిపల్ ఉంటుంది.
మున్సిపల్ కాడ ధర్నా కోసమా? ఏం కాదు.
రోడ్డు కావాలి, రోడ్డు వద్దా అనుకుంటే మున్సిపాలిటీ
రేపు రేపు అనుకూలంగా ఒక రోజు ముందు
సాయంత్రం ఆరు గంటలకు పెట్టారు, ఆరు గంటలకు మేము అందరం
ఆరు గంటలకు ఆఫీసులు ఉన్నాయమ్మా.
అంతేనా?
నాలుగు ఆరుకే అటు ఉంటే కొంచెం
ఒక రోజు ముందు చెప్తే అందరూ ఎటు పోకుండా ఉంటారు.
పదకొండు గంటలకు అట్లా పోవాలి.
పలానా టైం అని అంటే టైం ప్రకారంగా
నీకు నీకు చెప్తే అయిపోతుంది కానీ
మా దాంట్లో ఎవరు చెప్పినా మేము మీటింగ్ అరేంజ్ చేస్తాం.
ఒకరి నెంబర్ తీసుకొని ఒకరికి ఫోన్ చేయండి.
అన్న నెంబర్ తీసుకున్నాం, ఆ, అన్న నెంబర్ అన్న నెంబర్ తీసుకున్నాం.
ఇద్దరు కార్పొరేట్లో చెప్పారు.
అరే వెనకబడ్డ కాలనీలకు రోడ్లు అయితేనే మాకు ఇరవై సంవత్సరాల నుంచి మాకు రోడ్ అని ముచ్చట్లేదన్న. మా పరిస్థితి అంతా దిగజారిపోయింది.
మొత్తం చెట్లు ఘోరంగా ఉండే అది అది డెవలప్ అయింది.
అంత ఘోరంగా ఉంది.
ఇది
డెవలప్ కాలేదు. ఇది మరి ఉన్నదే.
మరి దీన్ని పట్టించుకునే
మొన్నైనా ఆర్టీసీ కాలనీ మొన్నైంది మొన్నైంది రేట్లు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.